ఒక రాజకీయ నాయకుడిని సపోర్ట్ చేయడం అంటే ఆ సపోర్ట్ చేసేది జగన్ అనండి, చంద్రబాబు అనండి, పవన్ కళ్యాణ్ అనండి, రాహుల్ గాంధీ, మోడీ, ఎవరైనా సరే, రేవంత్ రెడ్డి, కేసీఆర్, ఎవరినైనా సరే సపోర్ట్ చేయడమే ఈ దేశానికి అతిపెద్ద దరిద్రం. రాజకీయ నాయకులు వందల వందల కాదు పదుల పదుల దశాబ్దాలుగా మనల్ని తొక్కేస్తూ చాలా దారుణంగా మన మీద వాళ్ళ జీవితాలు బాగు చేసుకుంటున్నారు. ఈ రోజుకి మన రోడ్లు బాగోవు, ఈ రోజుకి మనకి పెట్రోల్ రేట్లు తగ్గవు, ఈ రోజుకి కూరగాయల ధరలు తగ్గించే నాయకుడు లేడు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అధ్వానంగా ఉంటుంది, మన జీవితాలు అధ్వానంగా ఉంటాయి, క్లెన్లీనెస్ అనేది ఉండదు, భయంకరమైనటువంటి అన్ఎంప్లాయ్మెంట్, ఇన్ఫ్లేషన్ ఉంది, ద్రవ్యోల్బణం ఉంది, దేశంలో రేట్లు పెరుగుతున్నాయి. ఇవన్నీ పక్కన పెట్టేసి మన ఈగో కోసం మనకు జగన్ అంటే ఇష్టమనో, చంద్రబాబు అంటే ఇష్టమనో, పవన్ కళ్యాణ్ అంటే ఇష్టమనో వాళ్ళకి భజన చేస్తూ బతకడమే దరిద్రం. అదొక నీచమైన బతుకు. అలాంటిది అదే బతుకు నీచం అంటే అవతల వ్యక్తి యొక్క భార్యా పిల్లల్ని తిట్టడం, చంద్రబాబు అయితే చంద్రబాబు భార్య పిల్లల్ని తిట్టడం, పవన్ కళ్యాణ్ మన శత్రువులా ఫీల్ అయితే అతని భార్య పిల్లల్ని తిట్టడం, జగన్ మన శత్రువులా ఫీల్ అయితే అతని భార్య పిల్లల్ని తిట్టడం, అతని తల్లిని తిట్టడం, అయితే చంద్రబాబు తల్లిని పవన్ కళ్యాణ్ తల్లిని తిట్టడం, ఇదొక ఒక విషపు సంస్కృతి అని చెప్పాలి. దీన్ని ఒక పాయిజనస్ ఫ్యాషన్, అదొక గొప్పగా అదొక ఏదో సాధించేసినట్టు ఫీల్ అయ్యి వీళ్ళందరూ ప్రవర్తించడం. వైఎస్ భారతి మీద చాలా దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేసిన ఐటీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ కుమార్ని గుంటూరు పోలీసులు రీసెంట్గా అరెస్ట్ చేశారు. ఒక యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలో వైఎస్ భారతిని ఉద్దేశించి అతను చేసిన అసభ్య వ్యాఖ్యల్ని తెలుగుదేశం పార్టీ అధిష్టానం తీవ్రంగా పరిగణించింది. కిరణ్ కుమార్ని తక్షణమే పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరింది. ఆ వెంటనే మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్లో కిరణ్ మీద బెయిల్కి వీల్లేని కఠిన సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. రంగంలో దిగిన పోలీసులు సెల్ ఫోన్ టవర్ లొకేషన్ ఆధారంగా విజయవాడ ఇబ్రహీంపట్నం మధ్యలో కిరణ్ కుమార్ ఉన్నట్టు గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. అక్కడి నుంచి గుంటూరు తరలించారు. రీసెంట్ గా ఆయన్ని న్యాయస్థానంలో హాజరుపరిచారు. మహిళల మీద అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే ఏ పార్టీకి చెందిన వారైనా ఉపేక్షించేది లేదని కఠినంగా వ్యవహరిస్తామని ప్రభుత్వం స్పష్టమైనటువంటి సంకేతాలు పంపించింది. జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతి, అలాగే ఆయన కుటుంబ సభ్యులు, ఆయన కూతుళ్ల మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కిరణ్ కుమార్ టీడీపీ కార్యకర్త అయినప్పటికీ ఉపేక్షించేది లేదు. దాన్ని తీవ్రంగా పరిగణించి ఆగమేఘాల మీద చర్యలు చేపట్టింది. నిందితుడు కిరణ్ కుమార్ మీద మహిళల ఆత్మగౌరవాన్ని భంగం కలిగించేందుకు బిఎన్ఎస్ డెబ్బై తొమ్మిది, వర్గాల మధ్య శత్రుత్వాన్ని ప్రేరేపించడం బిఎన్ఎస్ నూట తొంభై ఆరు బై ఒకటి, అనుచిత వ్యాఖ్యలు బిఎన్ఎస్ మూడు వందల యాభై మూడు బై ఒకటి, నేరపూరిత కుట్ర బిఎన్ఎస్ అరవై ఒకటి బై రెండు, వ్యవస్థీకృత నేరం బిఎన్ఎస్ నూట పదకొండు బై ఒకటి, IT చట్టంలోని సెక్షన్ అరవై ఏడు వంటి బెయిల్ బెయిల్కి వీల్లేని సెక్షన్ల కింద కేసు పెట్టి అరెస్ట్ చేసింది. అరెస్టుకు ముందు తాను చేసినటువంటి వ్యాఖ్యల మీద విచారం వ్యక్తం చేస్తూ కిరణ్ కుమార్ ఒక వీడియో విడుదల చేశారు. వైఎస్ భారతి గారు నన్ను క్షమించండి, మహిళలంటే నాకు గౌరవం ఉంది, నేను ఇంటర్వ్యూలో అసభ్యకరంగా మాట్లాడినందుకు మీ కాళ్ళు పట్టుకుంటూ క్షమాపణ కోరుతున్నా అంటూ ఆ వీడియోలో మెన్షన్ చేశాడు. సామాజిక మాధ్యమాల్లో అసభ్య దూషణకు సంబంధించి కిరణ్ కుమార్ మీద తాడేపల్లి, పట్టాభిపురం పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు కేసులు ఉన్నాయి. ఆందోళన కార్యక్రమాలకు సంబంధించి నగరపాలెం, గన్నవరం పిఎస్లో మరో రెండు కేసులు ఉన్నట్టు ఎస్పీ సతీష్ తెలిపారు.
వైఎస్ భారతి మీద కిరణ్ కుమార్ యొక్క అనుచిత వ్యాఖ్యలు తమ దృష్టికి రాగానే కేసు నమోదు చేసి అరెస్ట్ చేశామన్నారు. మంగళగిరి మండలం ఆత్మకూరు చెందినటువంటి వైసీపీ సానుభూతి పరుడు బంగు వెంకటకృష్ణారెడ్డి ఫిర్యాదు మేరకు చర్యలు చేపట్టామన్నారు. కిరణ్ కుమార్ చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల మీద ప్రభుత్వమే స్పందించి చట్టపరమైనటువంటి చర్యలు ఉపక్రమించగా వైసీపీ నాయకుడు మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ చట్టాన్ని చేతిలో తీసుకుని పోలీసుల సమక్షంలో కిరణ్ మీద దాడికి యత్నించేటువంటి పరిస్థితి జరిగింది. అయితే ఈ వ్యవహారంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా ఇన్వాల్వ్ అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తోందని వైసీపీకి సంబంధించినటువంటి ఎంపీలు ఆంధ్రప్రదేశ్లో ఒక మాజీ ముఖ్యమంత్రి యొక్క భార్య మీదే ఇంత దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేసేలాగా ఏపీలో లా అండ్ ఆర్డర్ ఉంది అంటూ ద్రౌపది ముర్ము వద్దకు వెళ్ళి వాళ్ళు ఒక కంప్లైంట్ రైజ్ చేసే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది.